భూమిని జయించి ప్రజలను భయపెడుతున్న రాక్షసుడు, అందరి భయంకరుడు.
మహిషాసుర, నీ అవినీతి ఇక ముగుస్తుంది. Mahishasura, your corruption ends now.
ప్రజల రక్షణ కోసం నేను వస్తున్నా. అందరూ ఆమె శక్తిని కోరుతూ ప్రార్థించారు. ధర్మాన్ని రక్షించుటకై నేను శక్తి రూపముగా అవతరించాను.
దేవతలారా, నన్ను ఎవ్వరూ జయించలేరు.
నాకు శక్తి ఉంది నీ చెల్లింపు చేయడానికి.
ఆరాధకులు భయాన్ని మర్చిపోగా ఆమె యుద్ధానికి సిద్ధమయ్యింది. Mahishasura, your evil life ends here. నన్ను ఎవ్వరూ జయించలేరు. నా రూప మార్పులకు హద్దుల్లేవు.
నీ దుష్టత్వానికి ఇక అంతం తప్పదు మహిషాసురా.
మహిషాసుర, ఇది న్యాయం. భూమి రక్షణ నా బాధ్యత.
మహిషాసుర శక్తివంతమైన రాక్షసుడు అయినప్పటికీ దుర్గామాత అధికారం గెలిచింది. ధర్మానికి ఎప్పుడూ జయం, అధర్మానికి ఎప్పుడూ అంతం.
భక్తుల కోసం నేను ఎల్లప్పుడూ ఉండి భయాన్ని తొలగిస్తాను.
ప్రతి సంవత్సరం దీన్ని దుర్గాపూజ సందర్భంగా ఘనంగా జరుపుతారు.